అందరికీ నమస్తే అండి, వరలక్ష్మి వంటలకు స్వాగతం. ఈరోజు మనం కరేపాకు కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. కరేపాకు కారానికి కరేపాకు ఫస్ట్ ఇలా ఆరబెట్టుకొని, కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని దాన్ని శుభ్రంగా ఏపాలి, పొడిగా, నూనె వేయకూడదు, ఏపి పెట్టుకోవాలి. ఇది ఎండుమిరపకాయలు, ఇవి జీలకర్ర, దీంట్లోకి ఇది మినపప్పు, ధనియాలు, ఇవి నువ్వులు. అన్నీ సమంగా కరెక్ట్ కప్పు కప్పు తీసుకున్నాను. ఇవి మాత్రం కొద్దిగా తగ్గించా జీలకర్ర. ఇది ఆయిల్, నువ్వుల నూనె, చిన్నులపాయలు, కొద్దిగా చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు, తగినంత ఉప్పు తీసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక పౌడర్ చేసుకోవాలి. నేను కరేపాకు ఆల్రెడీ ఏపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇలా ఏపి పౌడర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనకు నిల్వ ఉంటుంది కరేపాకు. అట్లా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఫస్ట్ మినపగుళ్ళు వేపుకుందాం. ఇదిగోండి, కడిగి ఆరబెట్టిన కరేపాకు ఇలా వేపుకోవాలి డ్రైగా. నూనె వేసుకోకూడదు, నూనె వేసుకుంటే పొడి అవ్వదు సరిగా. నూనె లేకుండా ఇట్లా డ్రైగా వేపుకోవాలి. ఇట్లా ఇట్లా శుభ్రంగా వేపి పెట్టుకోవాలి. ఇది ఎప్పుడైనా మీకు కరేపాకు ఎక్కువ దొరికినప్పుడు ఇట్లా ఏపి పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. మిక్సీలో వేసుకుంటే పౌడర్ బాగా మెత్తగా అయిపోద్ది. అది మనకు నిలవున్నా ఏమవ్వదు, ఉంటుంది. ఇట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు నేను ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మినపప్పు ఏపి పెట్టుకున్నాను ఇట్లా దోరగా. ఈ పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేద్దాం. నూనె తీసుకొని కొద్దిగా మిరపకాయలకు ఒక్కదానికే ఆయిల్ వేస్తున్నాను. మిగిలిన దానికి దేనికి నేను ఆయిల్ వేయలేదు, అన్నీ డ్రైగా వేపాను. స్టవ్ వెలిగించుకొని మిరపకాయలు వేపుకోవాలి. ఒక 100 గ్రాములు మిరపకాయలు తీసుకున్నా. ఇట్లా వేపేసుకుంటే ఇవన్నీ వేపుకున్నాక మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే పౌడర్ అయిపోద్ది కారపొడి. అది ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. కరేపాకు కారం చాలా ఈజీ చేసుకోవటం, చాలా మంచిది. పిల్లలకి ఇడ్లీల్లోకి దోశల్లోకి పెట్టుకోవచ్చు, అన్నంలో తినచ్చు. కరేపాకు చాలా మంచిది కదా. దీంట్లో వేసేది ఎక్కువ కరేపాకు. ఇప్పుడు నేను మీకు చూపించడానికే కొద్ది కరేపాకు ఆరబెట్టి మీకు చూపించాను. అసలు నేను ఎక్కువ కరేపాకు పౌడర్ చేసి అక్కడ పెట్టాను. మిరపకాయలు వేగినాయి, స్టవ్ ఆఫ్ చేద్దాం. అయిపోయింది మిరపకాయలు. ఇదిగోండి వేపిన కరేపాకు. ఇది మిక్సీ చేస్తే కొద్దిగా ఇంత పౌడరే వస్తుంది ఈ కరేపాకు. నేను ఊర శాంపిల్ మీకు చూపిద్దామని ఏపి చూపించాను, కానీ నేను ఇంత ముందే ఏపి తీసుకున్నాను ఈ పౌడరు. ఇంత కరేపాకు, చాలా కరేపాకు చేసి తీసుకున్నాను నేను. తీసుకుంటే ఈ కప్పుడు అయింది. ఈ కప్పు అంతా దాంట్లో వేసేద్దాం కారంలో. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసినాక అప్పుడు పౌడర్ మెత్తగా పౌడర్ అవ్వాలి. ఇది దీన్ని వేసిన తర్వాత ఇవి వేద్దాం నువ్వులు. నువ్వులతో కలిపేస్తే నువ్వులు ఆయిల్ లాగా వచ్చేస్తాయి, ఈ పప్పులు తొందరగా నలగవు. అందుకని ఫస్ట్ వేద్దాం. వేసిన తర్వాత నువ్వులు వేద్దాం. ఇదిగో నువ్వుల పొడి ఇది. ఇదేమో జీరా, ధనియా, మినపప్పు పొడి ఇది. ఇదేమో ఎండుమిరపకాయలు ఇప్పుడు వేపి చూపించాను కదా మీకు, ఆ ఎండుమిరపకాయల పొడి ఇప్పుడు చేశాను. ఇది కరివేపాకు. ఇవన్నీ కలుపుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇన్ని కలిపి మిక్సీ చేసుకొని మళ్ళీ ఒక రౌండ్ గ్రైండ్ చేయాలి. కొద్దిగా ఉప్పు, చింతపండు వేస్తా గ్రైండ్ చేసుకుంటే కారపొడి రెడీ అయిపోద్ది. ఒకటి మీకు ఒకటే ఎలా వేయాలో ఒక ట్రిప్ చూపిస్తాను మీకు. ఇట్లా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వేసుకోవాలి పౌడరు. ఈ పౌడరు చూసారా, కరివేపాకు ఎక్కువ వేసాం కదా, గ్రీన్గా కనపడుతుంది బాగా. ఇది 2 సార్లుగా వేయచ్చు మిక్సీలో. ఇది ఒకసారి ఇట్లా వేసాం కదా, దీంట్లో చింతపండు వేసేద్దాం. ఇవి దాంట్లో వేద్దాం. చిన్నుల్లిపాయలు, ఉప్పు తగినంత ఉప్పు వేసి మళ్ళీ గ్రైండ్ చేద్దాం. ఇదిగోండి, బాగా నలిగిపోయింది. చింతపండు, ఉప్పు, చిన్నులపాయలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాం. మనం దేంట్లో ఆయిల్ వేసి వేయలేదు కదా, కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఒక్క రౌండ్ గ్రైండ్ చేద్దాం. చేస్తే అయిపోద్ది. ఇదిగోండి, బాగా నలిగిపోయింది కారం. బాగా ఘమఘమల వాసన వస్తుంది కారం, కరేపాకు కారం. అది మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇంకొక ట్రిప్ వస్తుంది, అది కూడా వేసేసి రెండు కలిపేద్దాం. అదిగోండి, కరేపాకు కారం రెడీ అయిపోయింది. చూసారా, బాగా కరేపాకు కలర్లో ఉంటుంది, కారం కూడా బాగా టేస్ట్ ఉంటుంది. బాగా స్మెల్, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది, ఘమఘమలాడతా. ఒక్కరోజు టేస్ట్ చేద్దాం. సూపర్ సూపర్గా ఉంది. ఇది అన్నంలో తినచ్చు, ప్లస్ దోశలు ఇడ్లీల్లో తినచ్చు, దేంట్లోనైనా ఉప్మా చేసుకున్నా దేంట్లోకైనా ఉపయోగించుకోవచ్చు. పిల్లలకు శుభ్రంగా కొంచెం నెయ్యి వేసి అన్నంలో కలిపి పెట్టినా కానీ చాలా మంచిది. దీంట్లో అన్నీ ఈ కప్పు కప్పు తీసుకున్నా నేను. ధనియాలు, మినపప్పు, మళ్ళీనేమో అది జీలకర్ర, మళ్ళీ 2 కప్పులు, దీంతో 2 కప్పులుగా దాకా అయింది కరివేపాకు పొడి తీసుకున్నా, చిన్నుల్లిపాయలు, చింతపండు అన్నీ కలిపి ఇట్లా చేసుకున్నాం. చాలామంది ఇది చాలా రోజులు నిలవ ఉంటుంది, ఏం పాడవదు, బాగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ట్రై చేయండి కరివేపాకు కారం. ఇది బాయ్. కారం నోట్లో వేసుకునేటప్పటికి మాటలు కూడా రావట్లేదు నాకు. అది అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అందరికీ కరివేపాకు కారం గురించి.